Friends, welcome to SA properties. So ఈరోజు అయితే మనకి ఒక 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. సో ఒకటి వెస్ట్ ఫేసింగ్ అండ్ అలాగే మనకి ఇంకోటి ఈస్ట్ ఫేసింగ్. సో ఇది మనకి ఏవిఏ రోడ్లో అయితే మనకి చాలా దగ్గరగా ఉంది. సో ఇది మొత్తం మనకి 1800 స్క్వేర్ ఫీట్ అండి మనకి 3 BHK flat. So ఇదైతే మనకి first bedroom. So with attached washroom అయితే వస్తుంది మనకి. సో ఇది మొత్తం 3 BHKలో మనకి మొత్తం 3 వాష్రూమ్స్ అయితే ఉంటాయి. సో రెండింటికి మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తాయి అండ్ ఇంకొక దానికి కామన్ వాష్రూమ్ వస్తుందండి. సో ఇది మనకి అలాగే బెడ్రూమ్ అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సో దీన్ని మనం గెస్ట్ బెడ్రూమ్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. సో దీనికైతే మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే రాదు. సో ఇది మనకి బాల్కనీ అండి, రోడ్ సైడ్ ఫేసింగ్ అయితే వస్తుంది మనకి బాల్కనీ. సో మనకి మంచి వ్యూతో మనకి రోడ్ సైడ్ అయితే ఫేసింగ్ వస్తుందండి. సో ఇదైతే మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే అవైలబుల్ ఉందండి ఫ్లాట్. మనకి స్పేషియస్గా హాల్ కూడా ఉంది. అలాగే ఇది మనకి పూజా గది వస్తుందండి. ఇది మనకి కిచెన్. సో కిచెన్తో పాటే మనకి పక్కనే వాష్ ఏరియా కూడా వస్తుంది. సో వాష్ ఏరియా కూడా మనకి సేమ్ రోడ్ ఫేసింగ్ టైప్ వస్తుందండి. సో అలాగే ఇది మనకి కామన్ వాష్రూమ్ అని చెప్పాను కదండి. సో ఇది మనకి కామన్ వాష్రూమ్ కింద వస్తుంది. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. సో దీనికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వస్తుంది. సో విత్ అటాచ్డ్ షింక్ కూడా మొత్తం మనకి కొంచెం ప్రీమియంగా ఇది అయితే డిజైన్ చేశారండి. సో ఇది ఏవియో రోడ్కి మనకి అప్రాక్స్గా జస్ట్ ఒక 500 మీటర్స్కి దగ్గరలో ఉంటుంది. సో మనకి ఇది సిస్టమ్ కూడా ఇది చూడండి, మనకి డోర్స్ కూడా ఎలా వస్తున్నాయో మనకి మొత్తం ఫింగర్ ప్రింట్ లాకింగ్ వస్తుందండి. ఇదైతే ఈస్ట్ ఫేసింగ్ అండి. సో ఇది మనకి ఇది కూడా 3 BHKనే, ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. సో దీంట్లో ఏంటంటే మనకి వాష్రూమ్స్ అన్నీ మనకి సేమ్ అంటే బెడ్రూమ్కి అటాచ్ అయ్యి వస్తాయండి. మనకి సపరేట్గా ఏం రావు, కామన్ వాష్రూమ్స్ ఏమి ఉండవు, అన్నీ మనకి బెడ్రూమ్స్కి అటాచ్ అయ్యి వస్తాయండి. సో ఇదైతే వచ్చి మన హాల్ అండి. అలాగే ఇది మనకి సెకండ్ బెడ్రూము. ఇది మనకి పూజా గది అండి, ఏదైతే కనిపిస్తుందో అది పూజా గది. అండ్ ఇది కిచెన్ మనకి. సో కిచెన్కి మనకి వాష్ ఏరియా కూడా వస్తుంది. సో ఈ వాష్ ఏరియా మనకి ఎగ్జాక్ట్గా ఎలా అంటే మనకి ఈ స్టెప్స్ దగ్గర నుంచి అయితే కనిపిస్తుంది. అలాగే ఇది మనకి లాస్ట్ బెడ్రూమ్ అండి, థర్డ్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పచ్చు. సో దీనికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వస్తుంది. అలాగే మనకి బాల్కనీ కూడా దీనికి అటాచ్ అయ్యి వస్తుందండి. సో మనకి సిట్అవుట్ ఏరియాలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. కొంచెం సిట్అవుట్ ఏరియాలో అయితే కనిపిస్తుంది. సో ఒకసారి బెడ్రూమ్ అయితే చూసారు కదా. సో బెడ్రూమ్ మనకి బాల్కనీ ఉంది కదండి. సో ఇది మనకి సిట్అవుట్ ఏరియాలో అయితే మనకి ఉంటుంది. సో మనకి పక్కన మళ్ళీ ఇంకొక అపార్ట్మెంట్ అయితే ఉంది. సో అది దీనికి సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయండి. సో వెంటిలేషన్కి ప్రాబ్లం ఏం లేదు. సో మనకి లిఫ్ట్స్ కూడా చాలా సౌకర్యవంతంగా పెట్టారండి. సో ఇది మనకి వచ్చి కారిడార్. అలాగే మనకి వన్ పార్కింగ్, ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ అయితే వస్తుందండి దీంట్లో. సో దీనికి ప్రైస్ అయితే వీళ్ళు దగ్గర దగ్గరగా 5900 పర్ స్క్వేర్ ఫీట్ చెప్తున్నారండి. సో ఇది ఇంకా నెగోషియబుల్, మనకి టేబుల్ మీదకి వస్తే ఇంకో నెగోషియేట్ చేసుకోవచ్చండి. So for more details contact SA properties. Thank you for watching. Subscribe.